Hi hello welcome back to our channel RadhaRavi Hub. ఈరోజు మన వీడియోలో సాంబార్ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా సాంబార్ను తయారు చేయడానికి ఒక గ్లాస్ కందిబ్యాలను తీసుకోవాలి. తర్వాత వాటిని వాటర్తో నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత 2 గ్లాస్ వాటర్ వేసి కుక్కర్ని 5 విజిల్ వచ్చేలాగా ఉడికించుకోవాలి. తర్వాత చింతపండును తీసుకోవాలి. చింతపండును కడిగి వాటర్లో కొద్దిసేపు నానబెట్టుకోవాలి. ముందుగా 2 టమాటాలను తీసుకోవాలి. వాటిని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న టమాటాస్ని చింతపండు గుజ్జులో నానబెట్టుకోవాలి. తర్వాత 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసిన కొత్తిమీరను తీసుకోవాలి. వాటిని రెడీగా ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయిని పెట్టి కొద్దిగా ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసి కలుపుకోవాలి. అవి ఎర్రగా అయిన తర్వాత చింతపండు గుజ్జు, టమాటా గుజ్జుని వేసి కలుపుకోవాలి. తర్వాత ఉడికించి పెట్టుకున్న కందిబేల పేస్ట్ని ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, తరిగి పెట్టుకున్న కొత్తిమీరని ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అన్నీ కలపాలి. కలిపి అందులోకి కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఉడికించుకోవాలి. అంతేనండి, వేడి వేడి సాంబార్ రెడీ అయిపోయింది. ఈ సాంబార్ రెసిపీ అన్నం, ఇడ్లీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.